హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడి వేడి అరటికాయ చిప్స్ ఇలా చేసుకొని రసం వేసుకొని తింటూ ఉంటే ఆహా భలే ఉంటుంది కదా. ఎలా చేసినా చూసేద్దామా? ముందుగా నేనైతే అరటికాయలు తొక్క తీసి జస్ట్ లైట్గా ఆయిల్ రాసి అలా పక్కన పెట్టేస్తాను. నేను చూపిస్తున్న మాదిరిగా సన్నగా చాప్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి, తినేటప్పుడు చాలా బాగుంటాయి. నార్మల్గా మా ఇంట్లో అరటికాయలు అస్సలు తినడానికి ఇష్టపడరండి. అరటికాయ కూర చేసిన, అరటికాయ పులుసు చేసిన, కానీ ఇలా ఫ్రై చేస్తే అస్సలు చూద్దామన్నా కూడా కనిపించవు, అంత ఇష్టంగా తింటారు. ముఖ్యంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఏ పిల్లలైనా కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ అరటికాయ చిప్స్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, క్విక్గా అంటే క్విక్గా అయిపోతుంది మనకి. మనం ఎప్పుడైనా పప్పు సాంబార్లు పెట్టినప్పుడు వడియాలే కాకుండా ఇలా ఒకసారి అరటికాయ ఫ్రై కూడా చేస్తే చాలా బాగుంటుంది. కడాయి బాగా వేడెక్కాక ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నిటినీ కూడా వేసేసి హై ఫ్లేమ్లోనే 10 అంటే 10 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఒకవైపు చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు నిదానంగా టర్న్ చేసుకుందాం. ఆయిల్ మీకు ఇలా కనిపిస్తుంది కానీ అరటికాయ ఫ్రై పూర్తిగా అయిపోయి ఒక 10 నిమిషాలు మనం స్టవ్ ఆపేసి పక్కన పెడితే ఆయిల్ అంతా కూడా అరటికాయలు పీల్చేసుకొని ఆయిల్ అస్సలు ఉండదండి. లైట్గా ఉంటుంది కానీ దాంట్లో మనం ఉప్పు కారం వేసుకుంటాం కాబట్టి చక్కగా ఆ ఆయిల్ అనేది రైస్లో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నిదానంగా రెండో వైపు కూడా టర్న్ చేసేసుకున్నాం కదా. మొత్తం ఒకసారి అంతా కూడా రెండో వైపు కూడా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టి ఈసారి 5 అంటే 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి మూత తీసి చూద్దాం. రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ లాగా వేగిపోయి చాలా బాగున్నాయి. చూస్తున్నారా, ఆయిల్ చాలా వరకు పీల్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, మన స్పైసెస్ తగ్గట్టు కారం. నేనైతే కొంచెం కారం ఎక్కువే వేస్తాను అండి. అరటికాయ ఫ్రై తినేటప్పుడు కొంచెం కారం కారంగా బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసి మొత్తాన్ని కలిపేసేస్తే మంచి గుమాయించే స్మెల్తో భలే రెడీ అయిపోతాయండి. చూస్తుండగానే అయిపోయినాయి చూసారా, చాలా క్విక్గా అయిపోయింది. మీకు ఈ ఆయిల్ గ్రేవీలా కనిపిస్తుంది కదా, అది వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని తింటూ ఉంటే ఇంకా బాగుంటుందండి. నిజంగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక రెబ్బ కరివేపాకు వేసేసుకుంటే ఫైనల్గా అరటికాయ ఫ్రై రెడీ.
ఇంకొకసారి మొత్తాన్ని కలిపేసుకుంటే మంచి గుమాయించే అరటికాయ ఫ్రై శ్రమ లేకుండా ఈజీగా క్విక్గా అయిపోతుంది. నోటికి నిజంగా చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. నేనైతే ఈ ఫ్రైని రసం చేసినప్పుడు కానీ లేదా పప్పు చారులు చేసినప్పుడు పెడతాను. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.